Hi friends, welcome to our channel. Friends, బంగారం వెండి కొనుగోలుదారులకు అదిరిపోయే శుభవార్త. ఆకాశమే హద్దుగా దూసుకుపోతున్న ధరలకు బ్రేక్ పడింది. ఇది బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి పండగ లాంటి వార్తగా చెప్పుకోవచ్చు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై మూడు వందల ఇరవై రెండు రూపాయల తగ్గుదల నమోదు చేసి యాభై నాలుగు వేల ఆరు వందల అరవై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై నాలుగు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసి అరవై ఆరు వేల ఎనిమిది వందల రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై నాలుగు వందల నలభై రూపాయల తగ్గుదల నమోదు చేసి డెబ్బై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై రెండు వేల ఐదు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసి ఎనభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.